జనగామ జిల్లాలో బాల్య వివాహాలు జరగకుండా, బాల కార్మికులు లేని జిల్లాగా తీర్చిదిద్దడంలో స్కోప్ సంస్థ కార్యకర్తలు కృషి చేయాలని జిల్లా సంక్షేమాధికారి జయంతి కోరారు. స్కోప్ సంస్థ సామాజిక సేవా కార్యకర్తలు, కౌన్సిలర్ల శిక్షణ శిబిరంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్కోప్ సంస్థ చైర్మన్ బండి సాయన్న గౌడ్ అధ్యక్షతన ఆబాద్ లయన్స్ భవన్లో మంగళవారం ఉదయం నిర్వహించిన శిక్షణ శిబిరంలో యాదాద్రి, జనగామ జిల్లాలకు చెందిన కోఆర్డినేటర్లు, సామాజిక సేవా కార్యకర్తలు, కౌన్సిలర్లు పాల్గొన్నారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం జయంతి మాట్లాడుతూ, స్కోప్ సంస్థ లక్ష్య సాధన తమ శాఖకు సానుకూలం గనక తమ శాఖ సిబ్బంది పూర్తి సహకారం అందించగలరని ఆమె తెలిపారు. స్కోప్ సంస్థ ఆధ్వర్యంలో జిల్లాలో ప్రస్తుతం ఎంపిక చేసిన గ్రామాలలో చేయవలసిన కార్యక్రమాల గురించి, అందులో ఏర్పడే ఇబ్బందులను గమనించడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నిపుణులు సవివరంగా వివరించారు. ఈ శిబిరంలో జిల్లా CWC chairman K Uppalaiah, Yadadri CWC chairperson B Jayashree, Jangaon DCP OL Ravikanth, Yadadri జిల్లా డీసీపీ ఓపీ సైదుల్, బచ్పన్ బచావో ఆందోళన్ స్టేట్ కోఆర్డినేటర్ అందే వెంకటేశ్వర్లు, లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు, జనగామ జిల్లా కోఆర్డినేటర్ జి మనోజ్ కుమార్, యాదాద్రి జిల్లా కోఆర్డినేటర్ సోమ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.